హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ చూపిస్తానండి, అదే గిన్నె రొట్టె. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా, టెన్షన్ లేకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. దీనికోసం ఒక గిన్నెలోని ఇలా ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. రెగ్యులర్గా మనం యూజ్ చేసే ఇడ్లీ పిండిలోని కాస్త ఉప్పుని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి two tablespoon oil add చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఇలా వేసుకోవాలండి. ఇలా పిండి అంతా కూడా వేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక చిన్న గ్లాస్తో వాటర్ని ఇలా మిడిల్లో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం అండి. చేతికిని కాస్త తడుపుకొని నీటితో తడిపి ఇలా మనం చూస్తే పిండి అనేది ఏమీ అంటుకోకుండా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఆ మధ్యలో పెట్టిన గ్లాస్ని తీసేసేయాలండి. తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే అండి. గిన్నెకి ఏమాత్రం అంటుకోకుండా చాలా ఫ్లఫీగా అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి. దీన్ని ఏ చట్నీతో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఇడ్లీలా ఉంటుందండి, పైన రొట్టెలా ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ మనకి ఎలాంటి టెన్షన్ లేకుండా చాలా ఈజీగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇడ్లీ పిండితో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చేయటం కూడా చాలా సింపుల్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.